ఇప్పుడు మా ఇంక చెప్పారండి రాజధాని పండిస్తుంది రాజధాని మూడు వేలండి రాజధానికే నిజంగానే నేను ఇస్తానండి అభివృద్ధి జరగాల మీరు చేసి పెట్టాలి అన్ని చేస్తా అందరికీ కాదండి ఇప్పుడు దాకా అయ్యమాయిలో పడిపోయిందండి మీరు మరి అన్ని అన్ని మీరు సాయం చేసి మరి అన్ని చేయాలండి గొప్ప విషయం మీరు ఇలా చేయటం కానీ కనెక్షన్ డబ్బులు కదా అదేనండి అదేనా సరే నా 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 సమస్య అదేనండి నేను అలాగే అందరికి కలిసి రావాలి అది అభివృద్ధి జరగాలి నేను అందరూ ప్రజలందరూ బాగోవాలండి ఒక కనెక్షన్ దారుడు అంత విధానం ఇస్తున్నాను రా తనకు ఉన్న దాంట్లో తనకు వచ్చిన పెన్షన్ లో మూడు వేలు తిరిగి రాజధాని రాజధాని అభివృద్ధి చెందాలని ఎలా చేయాలి ఎలా పంపించాలో ప్రొసీజర్ ప్రకారం పంపించాలి